5 నుండి 8 వరకు మనం చదువుకుందాం. శరీరానుసారులు శరీర విషయముల మీద మనసుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనసుంతురు. శరీరానుసారమైన మనసు మరణము, ఆత్మానుసారమైన మనసు జీవమును సమాధానమునై ఉన్నది. ఏలయనగా శరీరానుసారమైన మనసు దేవునికి విరోధమై ఉన్నది, అది దేవుని ధర్మశాస్త్రమునకు లోబడదు, ఏమాత్రమును లోబడనేరదు. కాగా శరీర స్వభావం గలవారు దేవుని సంతోషపరచ నేరరు. దేవుని ఆత్మ మీలో నివసించుచున్నెడల మీరు ఆత్మ స్వభావం గలవారే గాని శరీర స్వభావం గలవారు కాదు. ఎవరైనాను క్రీస్తు ఆత్మ లేనివాడైతే వాడు ఆయన వాడు కాదు. కనుక ఇక్కడ 5 నుండి 8 వరకు ఇది ఒక మంచి వర్తమానం అండి. ఎందుకనగా ఇక్కడ క్రైస్తవులను పరిశుద్ధులను ఉద్దేశించి పౌలు రాస్తా ఉన్న రోమపత్రిక 1వ అధ్యాయమునందు మనం గమనించినట్టు ఒక్క క్రైస్తవుడు ఎలా బ్రతకగలడు అంటే అతడు క్రైస్తవుడు అయిన తర్వాత కూడా శరీరానుసారంగా బ్రతకడానికి అవకాశం ఉంది. క్రైస్తవుడు అయిన తర్వాత కూడా ప్రకృతి పరంగా బ్రతకడానికి అవకాశం ఉంది. క్రైస్తవుడు అవుతే ఏ క్రైస్తవుని హృదయములో అయితే పరిశుద్ధాత్ముడు పనిచేస్తున్నాడో ఆయన ఎలా బ్రతుకుతాడనగా ఆయన ఆత్మ స్వభావం కలిగినటువంటి వాడిగా బ్రతుకుతాడు. ఆత్మ మీలో నివసించుచున్నెడల మీరు ఆత్మ స్వభావం గలవారే గాని ఏ మాత్రం కూడా శరీర స్వభావం గలవారు కాదు. చాలా వరకు మనము కొంతమంది సహోదరుల్లో మనం గమనిస్తా ఉంటాం, ప్రీచర్స్లలో, బోధకులలో ఇలాంటి వ్యక్తిత్వాన్ని వారి శరీర క్రియలు కనబడతా ఉంటాయి. వారి యొక్క ప్రకృతి పరమైన కార్నల్ క్రిస్టియన్స్ అంటారు వారిని. కనుక ప్రకృతి పరమైనటువంటి వ్యక్తిత్వము, శరీర సంబంధమైన వ్యక్తిత్వము ఇదంతా కూడా కనబడుతుంది. ఎందుకంటే వారు క్రీస్తునందున్నారు, కానీ పరిశుద్ధాత్మని యొక్క పనులు వారి జీవితమునందు వారు అనుమతించడం లేదు. కొన్నిటిని చంపేయాల, కొన్నిటిని మనము పూర్తిగా విసర్జించాలా. కోపాలు, తాపాలు, ద్వేషాలు వీటన్నిటిని కూడా మనము దూరము చెయ్యాలి. కనుక పరిశుద్ధాత్మని యొక్క పనులు ఎలా ఉంటాయంటే మనము ఆత్మానుసారంగా నడుచుకునేటట్టుగా మనల్ని చేస్తాయని దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉంది.